హాయ్ అండి అందరికీ, welcome to Jeevana Shaili. ఇవాళ మనం ఇంట్లోనే ప్యూర్ ఆలోవెరా జెల్ని తయారు చేసుకోబోతున్నాం. ఇది 100% న్యాచురల్, ఎలాంటి కెమికల్స్ లేకోకుండా ఉంటుంది. Face care, hair care, skin moisturizer లాగా పనిచేస్తుంది. ఇది ఎన్నో విధాలుగా వాడుకోవచ్చు. ఇక చలికాలం వస్తుంది కాబట్టి మనకి మాయిశ్చరైజర్ కంపల్సరీగా ఉండాలి బాడీకి. ఫేస్కైనా బాడీకైనా ఇది మంచి మాయిశ్చరైజర్ లాగా పనిచేస్తుంది. మార్కెట్లో దొరికేవి కెమికల్స్తో నిండిపోయి ఉంటాయి. కానీ మనం చేసేది ఫ్రెష్గా, చర్మానికి సేఫ్గా ఉంటుంది. ఒక్కసారి తయారు చేసుకుంటే చాలా రోజుల పాటు నిల్వ ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి వీడియోలోకి వెళ్ళి ఫుల్గా వీడియోని చూడండి. మీరు కూడా ఇంట్లోనే హోమ్మేడ్ ఆలోవెరా జెల్ని తయారు చేసేసుకోండి. ఆలోవెరా జెల్ తయారు చేసేసుకోవడం కోసం మనం ఆలోవెరాని కట్ చేసేసుకోవాలి. కట్ చేసిన వెంటనే ఒక పసుపు లేదా గ్రీన్ కలర్లో ద్రవం వస్తుంది కదా, దాన్ని అలోయిన్ లేదా లెటెక్స్ అంటారు. ఇది చేదుగా ఉంటుంది, చర్మానికి మంట లేదా ఇరిటేషన్ కలిగిస్తుంది. కాబట్టి జెల్ తీసే ముందు ఈ ద్రవం పూర్తిగా బయటకు వచ్చాకే మనం శుభ్రంగా కడిగి వాడాలి. ఈ చేదు వల్ల మన స్కిన్ చాలా చాలా ఇరిటేట్ అవుతుందండి. కట్ చేశాక ఒక 10-15 నిమిషాలు అలాగే ఉంచేసామంటే నిటారుగా అప్పుడు చేదంతా కూడా బయటకు వచ్చేస్తుంది. తర్వాత ఈ ఆలోవెరా మొక్కల్ని 2-3 సార్లు శుభ్రంగా కడగాలి. కడిగిన తర్వాత చూపిస్తాను చూడండి. ఇలా శుభ్రంగా కడిగాక దానిపైన ఉన్న తడిని మొత్తం మనం తుడిచేసేసుకోవాలి. ఇక్కడ ఆలోవెరా జెల్ మనం చాలా రోజుల పాటు నిల్వ ఉంచుకోవడానికి తయారు చేస్తున్నాం కాబట్టి తడి లేకోకుండా శుభ్రంగా ఉండేలాగా చూసేసుకోవాలి. మీరు చేతుల్ని కానీ, మీరు వాడే ఏ బౌల్ అయినా, కాటన్ క్లాత్ అయినా సరే అన్నీ కూడా శుభ్రంగా ఉండేలాగా చూసుకున్నాము అంటే మనకి ఇది చాలా రోజుల పాటు నిల్వ ఉంటుంది. అలాగే మనం ఫేస్ అండ్ బాడీ కోసం కూడా తయారు చేస్తున్నాం కాబట్టి జాగ్రత్తలు తీసుకోవడం చాలా మంచిది. ఇప్పుడు ఆలోవెరా జెల్ని కడిగి తర్వాత శుభ్రంగా తడి లేకుండా తుడిచాక, ఒకవేళ మీకు ఇంకా తడిపోవాలి అంటే ఒక 10 నిమిషాల పాటు ఫ్యాన్ గాలి కింద పెట్టేశారంటే పూర్తిగా తడి లేకోకుండా ఆరిపోతుంది. తర్వాత సైడ్స్కి ముళ్ళులాగా ఉంటాయి కదా ఆలోవెరాకి, అవన్నీ కూడా కట్ చేసేసుకోవాలి. అలాగే మనం ఆలోవెరా మొక్క నుంచి ఈ కాడలు కట్ చేసినప్పుడు చేదు ఉన్న ఆ భాగాన్ని కొద్దిగా కట్ చేసి తీసేసామనుకోండి, మనకి ఆ కండలో నుంచి కూడా చేదు లేకోకుండా వచ్చేస్తుంది. తర్వాత పై లేయర్ అంతా కూడా పైన చూడండి, ఇలా పైన ఉన్న స్కిన్ అంతా తీసేసామంటే మనకి మిడిల్లో ఉన్న కండ అనేది మాత్రమే అవసరం అవుతుంది కదా. దానిపైన ఉన్న తొక్కును మొత్తం ఇలా నైఫ్తో కట్ చేసేసుకున్నామంటే తర్వాత మనం కండని తీసుకోవడం చాలా ఈజీ అవుతుంది. ఇలాగే మొత్తం అన్నీ కూడా కట్ చేసేసుకోవాలండి. చూడండి, ప్రతి దగ్గర కూడా ఈ చేదు ఉన్న ప్రాంతాన్ని మాత్రం ఖచ్చితంగా తీసేసుకోండి. లేదనుకోండి స్కిన్ అంతా కూడా మీకు ర్యాషెస్ వస్తాయండి. ఇలా చేదు మొత్తం తీసేసుకొని దానిపైన ఉన్న తొక్కను కూడా తీసేసుకొని మిడిల్లో ఉన్న కండను మాత్రమే మనం వాడుకోవాలి. దానికోసం ఒక శుభ్రమైన స్పూన్ తీసేసుకొని ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా చూడండి, కండను మాత్రమే తీసేసుకొని ఒక బౌల్లోకి వేసేసుకోండి. ఇక్కడ ఆలోవెరా జెల్ అనేది మన స్కిన్కి, మన హెయిర్కి ఎంత ఉపయోగకరమో అలాగే డైలీ మార్నింగ్ ఈ కండని ఒక స్పూన్ దాకా తింటూ వచ్చామంటే బాడీలో వేడిని తగ్గిస్తుంది. అలాగే బీపీ, షుగర్ కూడా కంట్రోల్లో ఉంటుంది. చాలామంది షుగర్ కంట్రోల్ అవ్వడానికి డైలీ ఒక స్పూన్ చొప్పున తింటూ ఉంటారు అండి. అది కూడా మంచి కండను తీసుకోవాలి. అంటే ఇప్పుడు మనం ఎలా అయితే శుభ్రంగా కడిగి తీసుకున్నామో చేదు లేకోకుండా అలా మంచి జెల్ని రోజు ఒక స్పూన్ తీసుకుంటూ ఉన్నామంటే మన బాడీలో వేడి తగ్గుతుంది. అలాగే షుగర్, బీపీ కూడా కంట్రోల్లో ఉంటుందండి. ఒకవేళ మీకు ఇది యూజ్ అవుతే కొన్ని రోజులు ట్రై చేయండి. ఇప్పుడు మనం శుభ్రమైన ఈ మిడిల్లో ఉన్న కండను మాత్రమే తీసుకున్నాం కదండి. ఇదంతా కూడా మనకి మంచి జెల్గా తయారవడానికి సహాయపడుతుంది. ఇప్పుడు ఇదంతా కూడా మనం మిక్సీ బౌల్లోకి వేసేసుకొని కొన్ని రౌండ్లు గ్రైండ్ చేసేసుకోవాలి. చూసారుగా, ఈ కండ ఇప్పుడు మనకి చేదు కానీ ఏమీ ఉండదండి. అలాగే ఎలాంటి బ్యాడ్ స్మెల్ కూడా ఉండదు. తినడానికి చాలా బాగా ఉంటుంది. ఇప్పుడు శుభ్రమైన మిక్సీ గిన్నె తీసేసుకోండి. అందులోకి మనం తీసిన ఈ ఆలోవెరా జెల్ని వేసేసుకోండి. వేసేసుకొని కొన్ని సెకండ్ల పాటు మాత్రమే గ్రైండ్ చేయండి. మనం గ్రైండ్ చేసేటప్పుడు కొద్దిసేపు నిలిపి నిలిపి గ్రైండ్ చేసామంటే ఇది మనకి సాఫ్ట్గా గ్రైండ్ అయిపోతుంది. గ్రైండ్ చేసుకున్న వెంటనే చూడండి, ఇక్కడ మీరు మిక్సీ జార్లో చూసినట్టయితే కాస్త నురగగా వచ్చి తెల్లగా ఉంది కదండి. ఈ నురగ తగ్గే వరకు మనం కొద్దిసేపు పక్కన ఉంచుకోవాలి. అప్పుడు మనం జెల్ని తయారు చేసుకోవడానికి సరిపోతుంది. చూసారుగా, నేను ఇక్కడైతే బాగా సాఫ్ట్గా గ్రైండ్ చేసేదానండి. కొన్ని సెకండ్లు గ్రైండ్ చేస్తే సరిపోతుంది. ఈ మిశ్రమాన్ని నేను కొద్దిసేపు పక్కన ఉంచుతున్నాను. ఎందుకంటే మనకి ఇక్కడ చూడండి వైట్గా బబుల్స్ వచ్చాయి కదా, ఈ బబుల్స్ అంతా కూడా మనకి సెట్ అయిపోవాలి. ఒక 10 నిమిషాలు పక్కన ఉంచుకుంటే సెట్ అయిపోతాయి. 10 నిమిషాల తర్వాత చూపిస్తున్న చూడండి, ఇక్కడ బబుల్స్ ఏమీ లేవు కదా. గ్రైండ్ చేసుకున్న వెంటనే బబుల్స్ అనేటివి వచ్చేస్తాయి, తెల్లగా నురగలాగా అన్నమాట. ఆ నురగ అంతా తగ్గేంత వరకు మనం కొద్దిసేపు పక్కన ఉంచుకున్నామంటే చూడండి జెల్ అనేది మనకి వచ్చేసింది. ఇక్కడ ఆలోవెరా జెల్ అయితే తయారైపోయింది. ఈ ఆలోవెరా జెల్ మన స్కిన్కి, మన హెయిర్కి చాలా చాలా యూజ్ అవుతుంది. కాకపోతే ఈ ఆలోవెరా జెల్ మనం చాలా రోజులు నిల్వ ఉంచుకోవాలి అంటే ఇందులోకి మనం కొన్ని అయితే కలపాలి. బయట అయితే కెమికల్స్ ప్రొడక్ట్స్ని కలుపుతారు కాబట్టి అది మనకి 1 ఇయర్, 2 ఇయర్స్ ఇలా మనకి స్టోర్ చేసుకునేలాగా ఉంటుంది. కానీ ఇక్కడ మనం న్యాచురల్గా స్టోర్ చేసుకోవాలి అనుకుంటున్నాం కాబట్టి ఇందులోకి విటమిన్ సి క్యాప్సూల్స్ని వేస్తున్నాను. నేను తీసుకున్న ఈ ఆలోవెరా జెల్కి 2 క్యాప్సూల్స్ అయితే సరిపోతాయి అండి. చూసారుగా, చిన్న బౌల్తో తీసుకున్నాం కదండి, అలాంటి బౌల్తో తీసుకున్న ఈ జెల్కి 2 క్యాప్సూల్స్ అయితే సరిపోతాయి. క్యాప్సూల్స్ వేసాక బాగా కలపండి. తర్వాత ఇందులోకి మనం విటమిన్ సి ట్యాబ్లెట్లు వేసుకోవాలి. ఈ ట్యాబ్లెట్స్ చర్మానికి మేలు చేస్తాయి. విటమిన్ సి మన స్కిన్కి న్యాచురల్ గ్లో ఇస్తుంది, బ్లాక్ స్పాట్స్ తగ్గిస్తుంది, ట్యాన్ రిమూవ్ చేస్తుంది. ఇది కొలాజన్ ప్రొడక్షన్ని పెంచి చర్మాన్ని టైట్గా, యంగ్గా ఉంచుతుంది.
ఆలోవెరా జెల్లో కలిస్తే డబుల్ బెనిఫిట్, స్కిన్ కూల్గా, స్మూత్గా, అలాగే బ్రైట్గా మారుతుంది. రోజు వాడితే చర్మం హెల్దీగా, ఫ్రెష్గా కనిపిస్తుంది. అలాగే ఆలోవెరా జెల్ మనకి చాలా రోజుల పాటు నిల్వ ఉండాలంటే ఈ విటమిన్ సి అనేది ప్రిజర్వేటివ్గా మారి మనకి జెల్ని చాలా రోజుల పాటు నిల్వ ఉండేలాగా చేస్తుంది. అందుకనే ఇందులోకి మనం క్యాప్సిల్స్తో పాటు ఈ ట్యాబ్లెట్స్ని కూడా మనం ఇందులోకి వేస్తున్నాం. ఇక్కడ నేనైతే 4 సి విటమిన్ ట్యాబ్లెట్ని వేస్తున్నాను అండి. ఇక్కడ నేనైతే ట్యాబ్లెట్లు ఏ బ్రాండ్ అని చూపించడం లేదు, ఎందుకంటే ఏ బ్రాండ్ అయినా మీరు వాడుకోవచ్చు అండి. ఇందులోకి విటమిన్ సి ట్యాబ్లెట్లు మాత్రమే వేసుకోవాలి. ఇవి మనం మెత్తని పౌడర్ లాగా చేసేసుకొని ఆలోవెరా జెల్లోకి వేసేసుకొని అంతా బాగా కలిసేలాగా కలపాలి. మెత్తని పౌడర్ లాగా చేసేసుకున్నామంటే మంచిగా కలిసిపోతుంది. ఇలా అంతా కూడా బాగా కలిసేలాగా ఒక 5 నిమిషాల పాటు అంతా కలిపేసామంటే ఇది బాగా కలిసిపోతుంది. ఇక్కడ విటమిన్ సి ట్యాబ్లెట్లు అనేది ఆరెంజ్ కలర్లో ఉండడం వల్ల మనకి జెల్ కూడా ఆరెంజ్ కలర్లోకి మారిపోతుంది. ఇప్పుడు ఇందులోకి టీ ట్రీ ఆయిల్ అండి. ఇది మన స్కిన్కి మంచి గ్లోనిస్తుంది. అలాగే ఈ ఆలోవెరా జెల్ చాలా రోజులు నిల్వ ఉండడానికి ఇది చాలా సహాయపడుతుందండి. మంచి ప్రిజర్వేటివ్ లాగా పనిచేస్తుంది అనమాట. ఇది స్కిన్కే కాకుండా హెయిర్కి కూడా చాలా చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. అలాగే మనం ఇందులోకి కొద్దిగా కోకోనట్ ఆయిల్ కానీ బాదం ఆయిల్ కానీ వేసేసుకోవాలి. ఒక స్పూన్ వేసుకున్నామంటే సరిపోతుంది. మనం తీసుకున్న ఆలోవెరా జెల్కి ఒక స్పూన్ బాదం నూనె కానీ కొబ్బరి నూనె కానీ ఏదో ఒకటి మీకు ఏది అందుబాటులో ఉంటే అది వేసేసుకోవచ్చు. ఇది మన స్కిన్ని మాయిశ్చరైజ్ చేయడానికి చాలా చాలా ఉపయోగపడుతుంది. కోకోనట్ ఆయిల్ వేసుకోవడం వల్ల స్కిన్ అనేది చాలా గ్లోగా ఉంటుంది. అలాగే స్మూత్గా కూడా తయారైపోతుంది. ఈ జెల్ అనేది స్కిన్కే కాదండి, హెయిర్కి కూడా మనం అప్లై చేసేసుకోవచ్చు. మనం మాయిశ్చరైజర్ లాగా స్కిన్కి అండ్ హెయిర్కి అప్లై చేసేసుకోవచ్చు అండి. అసలు చలికాలం వస్తుంది కదండి, మీరు ఎలాంటి మాయిశ్చరైజర్స్ వాడుకోకుండా డైలీ ఇది నైట్ టైం అప్లై చేసేసుకున్నారంటే స్కిన్ అనేది మనకి పొడి బారకోకుండా చాలా చాలా సిల్కీగా స్మూత్గా ఉంటాయి హెయిర్ కానీ స్కిన్ కానీ. మీరు హోమ్ మేడ్ ఆలోవెరా జెల్ని ఇలా తయారు చేసుకున్న ఈ జెల్ మనకి దాదాపు 3 నుంచి 4 నెలల పాటు నిల్వ ఉంటుంది. కాకపోతే ఖచ్చితంగా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, దాదాపు మనకి ఇది 3 నుంచి 4 నెలల పాటు నిల్వ ఉంటుంది. మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నట్టయితే 10 నుంచి 20 రోజుల పాటు నిల్వ ఉంటుంది. మీరు ఇలా జెల్ని ఒక్కొక్క చిన్న చిన్న బౌల్తో తయారు చేసి పెట్టుకున్నారనుకోండి, ఇప్పుడు మనకి అయిపోయిందనుకోండి, అప్పుడు మళ్ళీ మనం ఈ జెల్ని తయారు చేసేసుకోవచ్చు. ఇంట్లో ఆలోవెరా జెల్ చెట్టు ఎలాగో ప్రతి ఒక్కరూ పెంచుతూ ఉన్నారు కదండి. ఇప్పుడు ఈ ఆలోవెరా జెల్ మొక్క మన ఇంట్లో ఉందంటే చాలు, ఇలా కొన్ని సి విటమిన్ ట్యాబ్లెట్లు, క్యాప్సిల్స్ వేసేసుకొని జెల్ని తయారు చేసేసుకోవడమే. చూసారా ఎంత సింపుల్గా ఎంత నేచురల్గా తయారు చేసేసుకోవచ్చు. ఇది మన స్కిన్ని చాలా చాలా స్మూత్గా తయారు చేస్తుందండి. ఎన్నో బయట ప్రొడక్ట్స్ కొంటూ వాడుతూ ఉంటాం కదా స్కిన్కి, ఇలా ఇంట్లోనే ఆలోవెరా జెల్ని తయారు చేసుకొని చూడండి. మీ స్కిన్ ఎంత బ్రైట్గా, టైట్గా, అలాగే గ్లోగా తయారైపోతుందో. హెయిర్ కూడా చాలా సిల్కీగా, స్మూత్గా ఉంటాయి. అలాగే మనకి డాండ్రఫ్ ఉన్నప్పుడు స్కాల్ప్కి బాగా అప్లై చేసేసుకున్నాం అనుకోండి, డాండ్రఫ్ అనేది త్వరగా మనకి వెళ్ళిపోతుంది.
చాలా చాలా న్యాచురల్ రెమెడీ అండి. ఖచ్చితంగా మీరైతే ట్రై చేయండి. చాలామంది మీరు కామెంట్లు అడిగారు కదా, ఇంట్లోనే ఆలోవెరా జెల్ని చాలా రోజుల పాటు నిల్వ ఉండేలాగా ఎలా తయారు చేసేసుకోవాలని మరి వీడియో చేశాను. మీరు కూడా చూడండి, చూసి ట్రై చేయండి. మీకు ఈ ఆలోవెరా జెల్ ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఇలా స్కిన్కి అంతా కూడా మనం అప్లై చేసేసుకున్నామంటే సరిపోతుంది. మీరు మార్నింగ్ అండ్ నైట్ కూడా అప్లై చేసేసుకోవచ్చు. లేదంటే నైట్ టైం మొత్తం అప్లై చేసేసుకొని మార్నింగ్ ఫ్రెష్గా వాష్ చేసేసుకోవచ్చు. అంతేనండి, మన homemade ఆలోవెరా జెల్ అయితే తయారైపోయింది. మీరు కూడా వీడియో చూసి ట్రై చేయండి. Thank you for watching.